No means no. No means no. We want to be safe. We want to
We want justice. We want justice. We want justice. We want justice. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
ఎందుకు ఎందుకు మన రాష్ట్రాలు ఈ విధంగా జరుగుతుంది? ఏమిటి కారణం? రాజకీయ శక్తుల, కులమా? ఇంకా
మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, పని ప్రదేశాలలో మహిళలకు పని ప్రదేశాలలో మహిళలకు అత్యాచారాలను, మహిళలపై అత్యాచారాలను, మహిళలపై
రక్షణ కల్పించాలి. రక్షణ
No means no. No means no. No means no. We have to be safe. We want to be safe.
ఈ మహిళల మీద అఘాయిత్యాలు అనేది ఆగటం జరగట్లేదు. రోజు రోజుకి ఈ సంఘటన జరిగిన రెండు రోజుల్లోనే మళ్ళా మహిళ వేరే పాప మీద బస్ స్టాండ్ లో డ్రైవరు, ఒక కండక్టరు, మిగతా ముగ్గురు ఐదుగురు బలాత్కారాలు అనేవి జరుగుతా ఉన్నాయి. ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ మహిళల మీద ఆకృత్యాలు అయితే ఆగట్లేదు. ఈ చట్టాలన్నీ ఎందుకు డిలే అవుతున్నాయి? ఈ చట్టాలన్నీ మనకి ఇంప్లిమెంటేషన్ అవడంలో లేట్ అవుతుంది. సో ఈ మహిళల మీద ఈ అకృత్యాలన్నీ ఆగాలంటే ప్రత్యేకంగా మహిళలకు సంబంధించిన కేసుల్లో ఒక ప్రత్యేకమైన కోర్టు ఏర్పాటు చేసి ఇటువంటి సంఘటనలు త్వరగా దీంట్లో ముద్దాయిలకు శిక్ష పడేలాగా ఏర్పాటు చేస్తే అప్పుడు కొన్ని కొంత మేరకు మనకి న్యాయం జరుగుతుంది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని అనుకుంటున్నాం. అచ్చం చట్టాలే కాదు, సమాజంలో మన కుటుంబ వ్యవస్థ కూడా పతనం అయింది. ఇంట్లో తల్లిదండ్రులు పిల్లల్ని పెంచే పద్ధతి ప్రకారం ఈ దీంట్లో తేడాలు వచ్చినాయి. గతంలో మనం చూసుకుంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఈ కుటుంబాలు పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏం చేస్తున్నారు, మంచి చెడు అనేది పలకరి చెప్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అది లేదు మనకి.
ఎవరికి వాళ్ళు స్వతంత్ర కుటుంబాలు అయిపోయినాయి. పిల్లల్ని ఏం చేస్తున్నారు, మంచో చెడో అని పట్టించుకునే విధానం లేకపోవడం వలన ఇవి ఎవరితో ఎలా బిహేవ్ చేస్తున్నాం అనేసి ఇది తెలియట్లేదు. సో కాబట్టి ఇప్పుడు తల్లిదండ్రులు ఈ రోజు మన ఇంట్లో జరిగింది బయట ఎక్కడో జరగచ్చు, రేపు మన పిల్లలకి మన చెల్లెళ్ళు మన అక్కలు ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ మనం ఆలోచించి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే మనం మన వంతు మన ప్రయత్నము కుటుంబ పరంగా మనం చేయాలి. అంతేకాకుండా ఈ ఇటువంటి ఈ ఘటనలో ఇలాంటి ఘటనలు జరగకుండా ఇది దోషులకు సత్వరమే శిక్ష పడేలాగా ఏర్పాటు చేయాలి. జస్టిస్ డినైడ్ జస్టిస్ డిలేడ్ అని అంటారు. ఎంత ఆలస్యం అవుతుంటే అంత చట్టాలకు న్యాయం జరిగే ఇది అయిపోతుంది. కాబట్టి మహిళలకు నేనైతే మా సపరేట్ గా ఒక కోర్టు ఏర్పాటు చేసి ఇట్లాంటి వాటిల్లో త్వరగా శిక్ష జరి జరిపించాలని కోరుకుంటున్నాను.
మనకు దేశానికి చెప్పుకోదగ్గది ఎంత నష్టం జరిగింది. ఒక వైద్యురాలిని, ఒక వైద్యురాలు రక్షణ లేకుంటే ఇంకా సామాన్య వ్యక్తులకు ఏముంటది? ఇదేదో ప్రీ ప్లాన్ గా కావాలని జరుగుతుంది కానీ ఇది పెద్దవాళ్ళ హస్తం ఉంది. తగిన వాళ్ళకి వెంటనే అసలు ఇప్పుడు మన దుబాయ్ లాగా, దుబాయ్లో అయితే మనం ఒక తప్పు చేస్తే క్రెయిన్ వచ్చి క్రెయిన్ వచ్చి ఎమ్మటే జనాలందరూ గుంపు కూడుంటే అక్కడ ఉరిశిక్ష చేసేవాళ్ళు. అలాగా చేస్తే గాని మర్మాంగాలు కోసి ఉరిశిక్ష చేసేవాళ్ళు. అట్లాంటిదే మన దేశము కూడా వచ్చి అట్లాంటి ప్రభుత్వము కూడా మనకు వస్తే బాగుండు. సీఎం గారిని కూడా చాలా అనుకుంటున్నాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు ఇట్లాంటి మహిళలకు ఇప్పుడు వన్ జీరో డబల్ ఎయిట్ చెప్పారు. నైట్ టెన్ నుండి సిక్స్ వరకు ఎటువంటి ఆడపిల్లైనా బయట తిరుగుతుంటే వాళ్ళకి రక్షణగా పోలీసు శాఖ వారు ఒక టోల్ గేట్ నెంబర్ ఇచ్చారు. ఆ టోల్ గేట్ ప్రకారం ఒక ఆడపిల్ల బయట ఉండి భయపడుతుంటే వాళ్ళు పోలీస్ కంట్రోల్ రూమ్ కి వస్తుంది. అది దాన్ని కూడా మనము ఆడపిల్లని సేవ్ చేసుకోవచ్చు. ఈ ఈ వైద్యు కలకత్తాలో జరిగిన వైద్యురాలు గురించి మేము ఈ రోజు నిరసన చేయడం జరిగింది. ఒంగోలులో, ఒంగోలు బార్ అసోసియేషన్ ఒంగోలు అక్కడ నుండి కలెక్టరేట్ దాకా మేము నిరసన తెలియజేశాము. చాలా మంది కూడా పాల్గొనడం జరిగింది. ఇది చాలా మందిలో మార్పు వస్తుందని అనుకుంటున్నాము. వాళ్ళని కఠినంగా శిక్షించడమే కాకుండా అసలు ఉరి ఉరి శిక్ష కూడా వేస్ట్. ఎందుకంటే వాడు క్షమాభిక్షను పెట్టుకొని సుప్రీంకోర్టులో వెళ్తాడు. అలాంటిది కాకుండా ఎమ్మటి కాల్ చేసే కాల్ చేసే విధంగా చేస్తే మన చట్టాలు ఎంతో ఉన్నత స్థాయిలో ఉంటాయని మనవి చేసుకుంటాం. నా పేరు Deepalatha, high court advocate in.